చింటూని తిడుతూ ఉన్న ప్రభావతి మీద విరుచుకుపడ్డ రోహిణి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి అయితే ఇక చింటూని పట్టుకొని నేనే మీ అమ్మని అంటూ చింటూ ముందు అయితే ఒప్పుకుంటుంది. అది విని సుగుణమ్మ అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. అమ్మా అంటే నువ్వే మా అమ్మవి కదా, ఇన్ని రోజులు ఎందుకమ్మా ఈ విషయాన్ని దాచిపెట్టావు? ఎందుకు అత్త అని చెప్పి అమ్మ అని నన్ను పిలవనివ్వలేదు? నేను ఏ తప్పు చేశానమ్మా అని చింటూ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే చెప్పు, నీ కొడుకు అడుగుతున్నాడు కదా చెప్పు అని సుగుణమ్మ అంటూ ఉంటుంది. అప్పుడే చింటూ అయితే నువ్వు కూడా ఎందుకమ్మమ్మ నాతో అబద్ధం చెప్పావు? అత్తే నాకు అమ్మ అని ఎందుకు చెప్పలేదు అని చింటూ సుగుణమ్మని కూడా అడుగుతాడు. దీనికి సమాధానం మీ అమ్మే చెప్తుందమ్మా, అడుగు అని అంటూ ఉంటుంది చింటూని సుగుణమ్మ. అప్పుడే ఇక చింటూ అయితే అమ్మ అందరూ కూడా నన్ను స్కూల్లో ఏమంటున్నారో తెలుసా? నన్ను ఎంత ఏడిపిస్తున్నారో తెలుసా? నా పుస్తకాన్ని చింపేసి చెప్పుకుంటే మీ అమ్మకి చెప్పుకోపో అని అంటూ తరువాత నీకు అమ్మ లేదుగా నువ్వెవరికి చెప్తావురా అని నన్ను హేళన చేసేవాళ్ళమ్మా. నాకు ఎంత బాధ కలిగేదో తెలుసా? అందరూ కూడా స్కూల్కి వాళ్ళ అమ్మని తీసుకొస్తూ ఉంటే నేను మాత్రం ఒంటరిగా వెళ్ళినప్పుడు నేను ఎంత బాధని అనుభవించేవాణ్ణో. నాకు అమ్ముంటే బాగుండేది అని ఎన్నిసార్లు అనుకున్నాను. నువ్వే అమ్మవని తెలీదుగా నాకు అని అంటూ ఉంటాడు చింటూ. విన్నావా వాడి మాటలు విని కూడా నీ కన్నపేగు కదలడం లేదా? కన్నపేగు మెలితిరగడం లేదా? ఇప్పటికైనా వాడు నీ కొడుకని ఒప్పుకొని ఈ ఇంట్లో వాణ్ణి కూడా ఉంచుకో అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఏంటమ్మా నువ్వు కూడా అలాగే మాట్లాడుతున్నావు? నా పరిస్థితి చూసి కూడా నీకు అలా ఎలా మాట్లాడాలని అనిపించింది? నువ్వే చూస్తున్నావు కదా, ఎన్ని పనులు చేసినా, ఎంత అణిగి మున్న మణిగి ఉన్నా, ఎంత సహనంతో ఓర్చుకున్నా మీనాని మా అత్తయ్య గారు ఎన్నెన్ని మాటలు అంటుందో. నేను కోటీశ్వరాలు కూతుర్నని చెప్పి ఇంట్లో అబద్ధం చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకున్నానని తెలిస్తే మీనా బ్రతుకు కన్నా నాది హీనమైపోతుంది. మా అత్తగారు నన్ను మెడపెట్టుకుని బయటికి గెంటేస్తుంది. నేను ఏ జీవితం అయితే పొందాలనుకున్నానో ఆ జీవితమే నాకు లేకుండా పోతుంది అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. చింటూ, నేను ఒకటి అడుగుతాను, నువ్వు చేసి పెడతావా అని అడుగుతూ ఉంటుంది చింటూని రోహిణి అయితే. చెప్పమ్మా అని అంటూ ఉంటాడు చింటూ. ఈ ఇంట్లో నన్ను అమ్మ అని పిలవద్దు అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ మాట విని చింటూ అయితే నువ్వే అమ్మ అని తెలిసాక మళ్ళీ నిన్ను అత్త అని ఎలా పిలవనమ్మా? నిన్ను అమ్మ అనే పిలుస్తాను, నిన్ను అమ్మ అనే పిలవాలనుంది అని అంటూ ఉంటాడు చింటూ.
వాడు పుట్టిన దగ్గర నుంచి నువ్వు అమ్మవయ్యావు, కానీ ఏ రోజు అమ్మ అని మనస్ఫూర్తిగా వాడి చేత నువ్వు పిలిపించుకోలేకపోయావు. ఇప్పుడే అమ్మ పిలుపుకి నువ్వు దగ్గరయ్యావు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. నువ్వు ఆగమ్మా, నువ్వు కూడా నా పరిస్థితిని ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? అది కాదు చింటూ, కొన్ని రోజులు ఇలా తప్పదు. ఇంట్లో ఎవ్వరి ముందు కూడా నువ్వు నన్ను అమ్మ అని పిలవనని చెప్పు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక చింటూ అయితే అలాగే అమ్మా, నిన్ను ఇంట్లో ఎవ్వరి ముందు కూడా అమ్మ అని పిలవను, అత్త అని పిలుస్తాను. కానీ నేను అడిగింది ఒకటి నువ్వు చేస్తావా అని చింటూ అయితే అడుగుతూ ఉంటాడు. చెప్పు చింటూ, నువ్వు ఏది అడిగినా చేస్తాను అని రోహిణి అయితే ఇక ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా రోహిణి అలా అడిగేసరికి అప్పుడే చింటూ అయితే రేపు నా కళ్ళకి గంతలు ఇప్పుతారు కదా, ముందుగా నేను మా అమ్మనే చూడాలి అని అంటూ ఉంటాడు చింటూ అయితే. అప్పుడు ఇక అది విని రోహిణి అయితే చింటూని పట్టుకొని ఏడుస్తూ, సరేనమ్మా అలాగే అలాగే నేనే నీకు కళ్ళ ముందు ఉంటాను, మొట్టమొదటిగా కట్లు విప్పాక నువ్వు నన్నే చూద్దువు గాని అని రోహిణి అయితే చెప్తూ ఉంటుంది. రోహిణి అలా చెప్పిన తర్వాత ఇక అలాగేనమ్మా అంటూ చింటూ కూడా ఒప్పుకుంటాడు. మీకు హోటల్లో ఒక రూమ్ తీస్తాను, మీరు అక్కడికి వెళ్ళిపోండి, ఇక్కడుంటే ఏదో విధంగా మళ్ళీ మన గురించి నిజం తెలిసిపోయే ప్రమాదం ఉంది, అందుకని ఇంట్లో వాళ్ళందరినీ కూడా నేను బయటికి పంపించేశాను, పదమ్మ వెళ్దాం, వెళ్ళి బ్యాగు సదురుకోండి అని అంటూ ఉంటుంది రోహిణి. ఇంతలో ఇక మీనా అయితే విద్య ఇంట్లో నేను వెళ్ళొస్తాను విద్య అని అంటూ ఉంటుంది. విద్యతో ఉండు మీనా, నా కోసం మటన్ వండి నువ్వు తినకుండానే ఎలా వెళ్ళిపోతావు అని విద్య అడుగుతూ ఉంటుంది. లేదు విద్య, ఇంట్లో బంధువులున్నారు, వాళ్ళని అలా పెట్టి ఇక్కడికి వచ్చాను, ఇంటికి వెళ్ళిపోవాలి అని మీనా అంటూ ఉంటుంది. కొంచెం తిని వెళ్ళు అంటూ మీనాకి వడ్డిస్తుంది. అప్పుడే ఇక బిర్యానీ తిని ఎంత బాగా వంట చేసావు నువ్వు, అసలు చాలా బాగుంది బిర్యానీ అంటూ మీనాని పొగుడుతూ ఉంటుంది. అవును, నువ్వు వంట ఎక్కడ నేర్చుకున్నావు మీనా అని విద్య అడుగుతూ ఉంటే, చిన్నప్పుడు మా అమ్మ నాన్న షాపుకి వెళ్ళిపోయేవాళ్ళు, తమ్ముడికి నే చెల్లికి నేనే వండి పెట్టేదాన్ని అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక మీనా మాటలు విని చెప్తూ ఉంటుంది విద్య అయితే, అయితే అప్పటి నుంచే నువ్వు నిజంగానే ఈ ఇప్పుడు వంట నేర్చుకున్నావు అనమాట అని అంటూ ఉంటే, మరి మీ అత్తగారింట్లో అసలు నిన్ను మీ అత్తగారు మనిషిలాగే చూడదు, ఇంత సహనంతో ఎలా ఓర్చుకుంటున్నావు నువ్వు? నువ్వు నేనైతే ఏ పోలీస్ కేసో పెట్టి ఆవిడ్ని అరెస్ట్ చేయించేదాన్ని అని విద్య అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే, నా పుట్టిల్లు ఎలాగో నా అత్తవారిల్లు కూడా అలాగే, నా అత్తవారింట్లో ఎప్పుడూ కూడా నేను ఇలాగ మా అత్తగారి మాటలకి ఏదో బాధపడ్డాను కానీ ఎప్పుడు ఒంటరినని అనుకోలేదు. ప్రతి అత్త కూడా ఒక ఆడదానికి తోడుగా ఒక పిల్లాన్ని ఇస్తుంది. ఒక అబ్బాయిని ఇచ్చి ఒక ఆడదానికి జీవితాంతం తోడుగా ఉండమంటుంది. అలాగే మా అత్తగారు కూడా మా ఆయన్ని నాకు ఇచ్చింది. మా ఆయనకి కన్న తల్లే కదా. ఎప్పుడు మా అత్తగారు నన్ను ఎన్ని మాటలు అన్నా సహనంతో ఎందుకు ఓర్చుకుంటున్నానంటే మా మావయ్య మాకు దేవుడు లాంటివారు. ఆయనకి ఎటువంటి బెంగ ఉండకూడదు. మా కుటుంబంలో ఎటువంటి గొడవలు వచ్చినా ఆయన తట్టుకోలేరు. అందుకని ఆయన కోసం సహనంగా ఓ ఓర్చుకుంటాను. ఎప్పుడైనా ఒక్కోసారి కోపం వస్తుంది, అయినా సరే ఆ కోపాన్ని దిగమింగుకుంటాను. అది పిరికితనమో పారిపోవడమో అలాంటిదేమీ కాదు, సహనంతో భరించడం అంతే, ఒక కుటుంబానికి విలువనివ్వడం అని చెప్తూ ఉంటుంది మీనా అయితే. అప్పుడప్పుడు మా అత్తగారు నన్ను అన్న మాటలకి కోపం వస్తుంది, కానీ అప్పుడు కూడా నేను కొన్ని చురకలు అంటిస్తాను. అయినా ఆవిడ పెద్ద పట్టించుకున్నట్టు ఆ విషయాలేమీ నాకు అనిపించదు. పాపం ఆవిడ మాత్రం చాలా గ్రేటే, ఎప్పుడూ కూడా నన్ను అంటూనే ఉంటుంది కానీ నన్ను ప్రేమగానే చూసుకుంటారు అని అంటూ మీనా ప్రభావతి గురించి పొగుడుతూ ఉంటుంది. నిజంగా నువ్వు చాలా గ్రేట్ మీనా, ఒక ఆడపిల్ల ఎలా ఉండాలో నువ్వు అలాగే ఉంటావు. నిజంగా నిన్ను కన్నవాళ్ళు ఎంతో అదృష్టవంతులు. కానీ రోహిణి అలాగ కాదు, నువ్వు ఎంత మంచిదానివో, నువ్వే తప్పు చేయలేదు. కానీ రోహిణి తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంటుంది. రోహిణికి నీకు అసలు పోలికే లేదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది విద్య అయితే. తర్వాత ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే రోహిణి అయితే బట్టలు మొత్తం కూడా సదిరేసి సంచి తీసుకొని రోహిణిని చింటూని బయటికి పంపించేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఇంతలో బాలు ట్రిప్ అయితే మళ్ళీ క్యాన్సిల్ అయిపోతుంది. ట్రిప్కి ఫోన్ చేసిన అమ్మాయి ఫోన్ లిఫ్ట్ చేయబోయేసరికి అయినా ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ట్రిప్ క్యాన్సిల్ చేసుకొని వెనక్కి వెళ్ళిపోతానని వెనక్కి అయితే వచ్చేస్తాడు. ఇక సరిగ్గా రోహిణి వాళ్ళ అమ్మని చింటూని బయటికి పంపించేటప్పుడే బాలు అయితే వస్తూ ఉంటాడు. బాలు రావడం చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. బాలు మళ్ళీ తిరిగి వచ్చేసాడమ్మా, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏమీ తెలియనట్టే మీ ఇద్దరు ఇలా కూర్చొని ఉండండి అని వాళ్ళిద్దరిని అలా కూర్చోబెట్టి తనైతే వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంతలో బాలు అయితే వస్తాడు. ఇక బాలు వచ్చి చింటూ అంటూ దగ్గరికి వస్తాడు. అప్పుడే సుగుణమ్మ అయితే అదేంటి బాబు ట్రిప్పుకని వెళ్ళావు, ఎందుకు మళ్ళీ తిరిగి వచ్చావు అని అడుగుతూ ఉంటుంది.
ఏంటోనమ్మా ఇవాళ ట్రిప్కి వెళ్ళాలని లేదనుకుంటా, వెళ్ళిన ట్రిప్ అల్లా క్యాన్సిల్ అవుతుంది. నాకు ఫోన్ చేసి రమ్మన్న అమ్మాయి ఫోను స్విచ్ ఆఫ్ చేసుకొని కూర్చుంది, అందుకనే వెనక్కి తిరిగి వచ్చేశాను అని అంటూ ఉంటే అప్పుడు ఇక లోపల నుంచి వాష్రూమ్లో నుంచి రోహిణి బయటికి వస్తుంది. ఇదేంటి పార్లలమ్మ, నువ్వు బయటికి వెళ్ళలేదా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక బాలు అలా అడిగేసరికి రోహిణి అయితే ఏంటి నన్ను ఇంట్లో ఉండకూడదని ఉన్న బోర్డు పెట్టారా అని అడుగుతుంది. నాకులాగే మాట్లాడతావేంటి, ఈ టైంలో నువ్వు ఇంట్లో ఉండవు కదా, పార్లర్కి వెళ్ళిపోతావు కదా అని నేను అడిగాను, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటాడు బాలు. అది నీకు అనవసరం బాలు, నీ పనేదో నువ్వు చూసుకో అని రోహిణి బాలుని తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అలాగా చెప్పంగానే అరే చింటూ ఏమైందిరా, నువ్వెందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు దిగులుగా కూర్చున్న చింటూని చూసి. అప్పుడే ఏం లేదు నేను బానే ఉన్నాను అంకుల్ అని చింటూ అంటాడు. నీకోసం ఏం తెచ్చానో తెలుసా, బిర్యానీ తీసుకొచ్చాను, మనిద్దరం కలిసి తిందాము, నేను వెళ్ళి ముఖం కడుక్కొని వస్తాను, మీరు చింటూకి వడ్డించండి అమ్మా అని సుగుణమ్మ చేతికైతే బిర్యానీ ప్యాకెట్ ఇస్తాడు. అప్పుడే ఇక బాలు వెళ్ళిపోగానే రోహిణి అయితే తిట్టుకుంటూ ఉంటుంది. అసలు ఈ బాలు ఈరోజు ఇంట్లోనే ఉండాలా అని అనుకుంటూ ఉంటుంది. మీనా బాలుకి చెప్పకుండా వెళ్ళిపోతామేమో అనుకున్నాము అని అంటూ సుగుణమ్మ చెప్పేసరికి మీనా ఆంటీకి చెప్పకుండా ఎలా వెళ్ళాలా అని నాకు అనిపించింది, మీనా ఆంటీ నన్ను చాలా బాగా చూసుకుంటుంది అని చింటూ అంటాడు. నేను మీ అమ్మనా మీనానా అని అడుగుతూ ఉంటుంది రోహిణి. నువ్వే మా అమ్మవి అని చింటూ అంటాడు. కాబట్టి మీనా ఆంటీ జపం మానేసేయ్, నువ్వు నిన్ను ఎవ్వరూ కూడా కొడుకులా చూస్తే నేను తట్టుకోలేను, నువ్వు నా కొడుకువి అంటూ రోహిణి అయితే తన స్వార్థాన్ని చూపిస్తుంది. రోహిణిలో ఈ స్వార్థం పోతే కానీ అసలు తను ఇక్కడ నిలకడగా ఉండలేదు అని అనుకుంటూ ఉంటుంది సుగుణమ్మ మనసులో అయితే. తరువాత ఇక ఇక అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. అప్పుడే ఇక బిర్యానీ వడ్డిస్తూ ఉంటుంది సుగుణమ్మ. ఇంతలో రోహిణి అంటూ ఉంటుంది సుగుణమ్మతో, ఈ బాలునే ఏదో ఒక రోజు నా జీవితాన్ని రోడ్డున పడేసేలా ఉన్నాడు. ఈ బాలు రాకముందే మిమ్మల్ని పంపించేద్దామనుకున్నాను, ఈ బాలు వచ్చేశాడు, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు, చేసేదేముంది, ఒకరోజే కదా ఇక్కడే ఉండండి అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ మాటలు విని సుగుణమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే చింటూ అయితే మనం వెళ్ళడం లేదా నాన్న అమ్మమ్మ అని అడుగుతూ ఉంటాడు. లేదమ్మా మనం వెళ్ళడం లేదు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. అప్పుడే ఇక నువ్వు ముందు తిను నాన్న అని రోహిణి అంటూ ఉంటే, లేదు నాకు అమ్మే తినిపించాలి అని అంటూ ఉంటాడు చింటూ. ఇక ఆ మాట విని ఒక్కసారి రోహిణి అయితే, నిన్ను ఇక్కడ అలా పిలవద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు అలా పిలుస్తున్నావు అని రోహిణి అంటుంది. అదే అత్తే తినిపించాలి అని అంటూ ఉంటాడు చింటూ అయితే. తినిపించమ్మా, ఏమైంది, నీ చేత్తో తినాలని అడుకుంది కదా, తినిపించు అని సుగుణమ్మ అనేసరికి అప్పుడే ఇక రోహిణి అయితే తినిపిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక బాలు అయితే వస్తూ ఉంటాడు. రోహిణి తినిపించడం చూసి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. ఇదేంటి పార్లలమ్మ సడన్గా కన్నతల్లి అయిపోయింది అని బాలు అయితే అంటూ ఉంటాడు. అది చూసి ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి పార్లలమ్మ, నీలో ఇంత మంచితనం దాగుందా, చింటూకి నువ్వు కన్న తల్లిలాగా అయిపోయావు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ఆ మాట విని తినిపించమని అడుగుతున్నాడు. అందుకని తినిపిస్తుంది బాబు అని సుగుణమ్మ అంటుంది. అదేంటి మీరు కదా చింటూకి అలవాటు, మిమ్మల్ని తినిపించమనాలి కదా, అది పార్లలమ్మని ఎందుకు తినిపించమంటున్నాడు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇంకా ఎవరు తినిపిస్తే ఏంటి బాబు, వాడు కడుపు నిండడం కావాలి, చింటూ అందరితోనూ కలిసిపోతాడు, అందుకనే నాకు రోహిణి ఆంటీ తినిపించాలి అని అన్నాడు, అందుకనే రోహిణి తినిపిస్తుంది, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. అది కాదమ్మా, మా పార్లలమ్మ చింటూని చాలా శ్రద్ధగా చూసుకుంటుంది. ఒక కన్న తల్లి ఒక కన్న కొడుకుని ఎలా చూసుకోవాలో తను కూడా అలాగే చూసుకుంటుంది. నాకు అందుకే అనుమానం వచ్చి అడుగుతున్నాను. వచ్చిన రోజు ఎక్కడ పడుకోవాలా అని గొడవ పడుతున్నప్పుడు అప్పుడు తన గదిని ఇస్తానంది. మేము తన గదిలో పడుకుంటే అసలు గదిలో నుంచి బయటికి వచ్చే వరకు గొడవ చేసిన వీళ్ళిద్దరూ చింటూ కోసం వాళ్ళు గదిని ఇచ్చి బయట హాల్లో పడుకున్నారు. ఎప్పుడు ఎటువంటి గొడవ కూడా చెయ్యలేదు. అలాంటిది ఈరోజు మళ్ళీ ఇప్పుడేమో భోజనం తినిపిస్తుంది, అందుకే ఆశ్చర్యంగా ఉంది అని అంటూ ఉంటే మా నానమ్మ చెప్పేది ఏమని చెప్పేదంటే, ఎంత కఠినమైన మనుషులైనా సరే ఏదో ఒక విషయంలో వాళ్ళు ఎమోషనల్ అవుతారు అని చెప్పి నేను మా అమ్మలోనూ మనోజ్లోనూ అసలు ఆ సన్నివేశాన్ని ఎప్పుడైనా వెతకాలని అనుకున్నాను. కానీ ఎప్పుడు కూడా వాళ్ళు ఒకరి మీద ప్రేమ చూపించి ఎమోషనల్ అయినట్టు ఎప్పుడు కూడా నాకు కనిపించలేదు. ఈరోజు పార్లలమ్మ కనిపించేసరికి కొంచెం ఆశ్చర్యంగా ఉంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే, ప్రతి తల్లిలో కూడా అమ్మతనం అనేది ఉంటుంది కదా బాబు, ప్రతి ఆడదానిలో కూడా బాబుని చూసేసరికి అలాగే అనిపించుంటుంది రోహిణికి అని సుగుణమ్మ సర్ది చెప్తూ ఉంటుంది. ఈ లోపు ఇక తినిపించేసే నేను హాల్లో కూర్చుంటాను అని హాల్లో కూర్చొని ఉంటాడు బాలు.
చింటూ బాలు ఇద్దరు కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో మీనా అయితే వచ్చేస్తుంది. మీనా నేను వచ్చేసాను అని అంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే నీకేం కాలేదు కదా అని అంటూ టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. నాకేమవుతుందండి, ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు అని అనగానే, నువ్వు వెళ్ళింది రో పార్లలమ్మ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి కదా, అందుకనే భయమేసింది అని అంటూ ఉంటాడు బాలు. తను చాలా మంచిదండి, మేము చాలా కబుర్లు చెప్పుకున్నాము, ఎంత మంచిగా మాట్లాడిందో తెలుసా అని అంటూ ఉంటుంది విద్య గురించి మీనా అయితే. ఏంటి అన్ని మాటలు మాట్లాడుకున్నారా, ఏం మాటలు మాట్లాడుకున్నారు అని అడుగుతూ ఉంటే, ఏవో మాట్లాడుకున్నాము, అవన్నీ మీకు చెప్పాలా అని అంటూ ఉంటుంది మీనా. అలాగే తను మటన్ తీసుకొచ్చింది, నేను మటన్ బిర్యానీ చేసి పెట్టాను, చాలా బాగుందని చెప్పింది, నన్ను కూడా అక్కడే తినమని చెప్పింది, నేను కూడా అక్కడే తిన్నాను అని మీనా అయితే అంటూ ఉంటుంది. తల తిరగడం, కళ్ళు తిరగడం, అలాగే కడుపులో మంట ఏమన్నా వస్తున్నాయా అని బాలు అంటూ ఉంటే, మీరు ఆగండి, మీరక్కి అందరి మీద కూడా అనుమానమే, విద్య చాలా మంచిది అని అంటూ ఉంటుంది మీనా. ఆ అమ్మాయి మంచిదే, మన పార్లలమ్మ ఫ్రెండ్ కదా, అందుకే నాకు అనుమానం అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే అలా కోపంగా చూస్తూ ఉంటుంది. చింటూ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది మీనా. మీకేమీ బోరు కొట్టలేదు కదా అని అనగానే, నేను చింటూ కూడా చాలా కబుర్లే చెప్పుకున్నాము అని బాలు అంటాడు. చూడండమ్మా, చింటూ పాపం వాళ్ళ అమ్మ గురించి ఎంతో ఆరాటపడుతున్నాడు. రేపు కట్లు విప్పంగానే ముందు వాళ్ళ అమ్మనే చూడాలని అనుకుంటున్నాడు. పాపం తల్లి గురించి ఎంతో తపన పడిపోతున్నాడు. ఆ తల్లి ఎక్కడుందో తెలీదు. కనీసం మీ అమ్మాయికైనా ఫోన్ చేయండమ్మా, ఫోన్ చేసి పరిస్థితిని చెప్పండి, ఒక్కసారైనా చూడ్డానికి వస్తుంది కదా, లేకపోతే నాకు ఫోన్ నెంబర్ ఇవ్వండి, నేను అడుగుతాను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక శృతి రవి ఇద్దరు కూడా వస్తారు. ఇక రోహిణి అయితే ఇదేంటి మీనా ఫోన్ నెంబర్ అడుగుతుంది అని కంగారు పడిపోతూ ఉంటుంది. రోహిణి అయితే శృతి రవి వచ్చి అడుగుతూ ఉంటారు చింటూని, ఎలా ఉన్నావు చింటూ అని అడుగుతూ ఉంటే బోరు కొట్టిందా అని అడగంగానే బోరు కొట్టలేదు ఆంటీ అని అంటూ రవి శృతికి చెప్తారు. అప్పుడే ఇక మీనా ఫోన్ నెంబర్ అడుగుతూ ఉంటే అప్పుడే శృతి కూడా అవునమ్మా ఫోన్ నెంబర్ ఇవ్వండి, మేము ఫోన్ చేసి అడుగుతాము, మీరు ఇలా ఉన్నారని మీ పరిస్థితి ఇలా ఉందని చెప్తాము అని అనగానే వద్దమ్మా నేను చేస్తాను, ఇప్పుడు ఫోన్ చేసినా తను ఫోన్ లిఫ్ట్ చేయదు అని సుగుణమ్మ అయితే సర్ది చెప్తుంది. ఏంటమ్మా కట్లు రేపు ఇప్పుతారు కదా, మీరు కట్లు విప్పాక కూడా ఇక్కడే ఉండొచ్చు కదా ఒక వారం రోజులు అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే అది విని రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. రవి శృతి కూడా అడుగుతూ ఉంటారు, అవునమ్మా ఒక వారం రోజులు ఇక్కడే ఉండండి అని వాళ్ళు కూడా అంటూ ఉంటారు. అప్పుడే ఇక రోహిణి అయితే టేబుల్ మీద ఉన్న పాల గిన్నెని కిందకి నెట్టేస్తుంది. అలా కిందకి నెట్టేయడం రవి అయితే చూసేస్తాడు. ఇక నెట్టేసి అయ్యో చేయి తగిలి కింద ఒలిగిపోయింది అని అంటూ ఉంటుంది రోహిణి. అసలు వదినేంటి, ఎందుకు కావాలనే పాల గిన్నెని కిందకి ఎందుకు తోసేసింది అని అంటూ బాలు ఆ రవికైతే అనుమానం వస్తుంది. తరువాత ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే తర్వాయి భాగంలో చింటూని తీసుకొని సుగుణమ్మ అయితే బయలుదేరుతుంది. మేము వెళ్ళొస్తామమ్మా అని అంటూ ఉంటుంది ప్రభావతితో. వెళ్ళండి, మళ్ళీ రాకండి అని ప్రభావతి అయితే సమాధానం చెప్తూ ఉంటుంది. ఎవరికి పుట్టాడో తెలీదు, అయినా వీడి తల్లి ఏమైంది, వీడి తల్లికి అసలు వీడు ఎలా పుట్టాడో, పెళ్లి చేసుకుంటూనే పుట్టాడా లేక అక్రమ సంతానమా, వీడి తల్లి ఎక్కడికి పోయింది అని ప్రభావతి అయితే ఇక అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఒక్కసారి రోహిణికి చాలా కోపం వచ్చి, అత్తయ్య చంటి పిల్లోడు ముందు అనాల్సిన మాటలేనా, ఏదో ఆరోగ్యంగా బాగోక రెండు రోజులు ఉంటే ఎందుకు మీరు ఇలా చేస్తున్నారు అని అంటూ నిలదీస్తూ ఉంటుంది. రోహిణి అయితే ప్రభావతిని, ఏంటి నువ్వు ఏదో పెద్ద ప్రేమున్నట్టు మాట్లాడుతున్నావు, మా అందరినీ కూడా బయటికి పంపించి వీళ్ళని బయటికి పంపించేస్తాను అంటూ నువ్వు నాకు చెప్పలేదా, నువ్వెందుకు చెప్పావు ఆ మాట అని అంటూ ప్రభావతి రోహిణిని నిలదీస్తుంది. అది విని ఒక్కసారి ఓహో నాకు ఇప్పుడు అర్థమైంది, ఈ గును పుటాని అంతా కూడా మీ ఇద్దరు వేసిందే అనమాట అని బాలు అయితే అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో ప్రభావతికి రోహిణి మీద అనుమానం వస్తుందా, ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.